వారాహి అమ్మవారు ఎవరి? వారాహి అమ్మవారు హిందూ పురాణాల ప్రకారం దుర్గాదేవి ఏడు శక్తి ప్రతిరూపాలను సప్తమాతృకలు అంటారు. వీరే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, ఇంకా చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం ఎనిమిదో మాతృకగా నారసింహిని, అలాగే ఇంకొన్ని పురాణాల ప్రకారం తొమ్మిదో మాతృకగా వినాయకిని కూడా పేర్కొంటారు. లలితా పరమేశ్వరీదేవి సర్వ సైన్యాధ్యక్షురాలే ఈ వారాహి అమ్మవారని పురాణాలలో పేర్కొనబడింది. అంధకాసురుడు, రక్తబీజుడు, శంభుని శంభులను వధించటంలో వారాహి అమ్మవారి ప్రస్తావన ఉంటుంది. అమ్మవారి రూపం వరాహ ముఖంతో ఎనిమిది చేతులతో ఉంటుంది. ఆ చేతులలో పాశం, నాగలి, శంఖం, చక్రం తదితర ఆయుధాలు ఉంటాయి. అసలు ఎందుకు ఈ వారాహి అమ్మవారిని ఆరాధిస్తారంటే, ఈమె లలితా పరమేశ్వరీదేవి సర్వ సైన్యాధ్యక్షురాలు కాబట్టి ముఖ్యంగా శత్రుభయం లేకుండా ఉండటానికి ఈ వారాహి అమ్మవారిని ఆరాధిస్తారు. శత్రువులను జయించటానికి, జీవితంలో భయం అనేది ఉండకూడదు అని, ఎదురయ్యే అడ్డంకులను అధిగమించటానికి, అట్లాగే జీవితంలో స్థిరత్వం సంపాదించుకోవటానికి ఈ వారాహి అమ్మవారిని ఆరాధిస్తారు. అలాగే అమ్మవారి ఆరాధనతో అరిషడ్ వర్గాలను అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను అదుపులో ఉంచుకుని మనసును అదుపులో ఉంచుకోవడానికి ఈ వారాహి అమ్మవారిని ఆరాధిస్తారు. వారాహి అమ్మవారి దీక్ష జ్యేష్ఠమాసం చివర్లో, ఆషాఢమాసం మొదట్లో చేపడతారు. అన్ని దీక్షల్లాగానే ఈ దీక్షలో కూడా సాత్విక ఆహారం తీసుకుంటారు. దాదాపుగా పాలు, పళ్ళు, ద్రవాహారం మాత్రమే తీసుకునేవారు కూడా ఉంటారు. ఈ వారాహి అమ్మవారి దీక్ష సాధారణంగా నవరాత్రులాగా తొమ్మిది రోజులు లేదా పదకొండు రోజుల పాటు ఆచరిస్తారు. వారాహి అమ్మవారి భర్త ఉన్మత్త భైరవుడు. అమ్మవారికి దీపారాధన ఆవు నేతితో గాని లేదా కొబ్బరి నూనెతో గాని చేస్తారు. ఈ అమ్మవారికి ఇష్టమైన రంగు ఎరుపు. అమ్మవారికి ప్రసాదంగా పళ్ళల్లో దానిమ్మ పండుని ఉంచుతారు. అలాగే ఉడికించిన చిలకడ దుంపలు, మినపప్పుతో చేసిన గారెలు లేదా వడలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకుంటారు. మన సనాతన ధర్మంలో విష్ణువును పూజించటానికి ప్రాతకాలమని, శివుణ్ణి పూజించటానికి సాయంకాలమని మన పురాణాలు ప్రవచించాయి. కొన్ని దేవతారాధనలు కొన్ని సమయాల్లో చేయటం మూలన విశేషమైన ఫలితాలుంటాయని మన పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే వారాహిమాతను రాత్రి వేళల్లో ఆరాధిస్తే అద్భుతమైన ఫలితాలుంటాయని పురాణాల ప్రకారం పండితులు చెబుతున్నారు.